Star news TV నైన్కి స్వాగతం. కోట్ల విలువగల ఆస్తికి కన్నేసిన భూబకాసురుడు Rampalli main road survey number మూడు వందల ఎనభై ఐదులో గల భూమిని పక్కా ప్రణాళికతో అన్ని రకాల నకిలీ భూమి పత్రాలను సృష్టించుకొని అధికారుల అండదండలతో ఆక్రమణకు పాల్పడిన కబ్జాదారులు. వివరాల్లోకి వెళితే వ్యవసాయదారుల కుటుంబానికి చెందిన భూమి సొంతదారులు రేఖారెడ్డి, రజితారెడ్డిలు భూమికి సంబంధించి ప్రభుత్వం ద్వారా అన్ని పత్రములు కలిగి ఉన్నప్పటికీ ఎన్నారైలుగా స్థిరపడ్డారని భావించి వారి భూమిపై కన్నేసి ఆక్రమణకు జొరబడి సీసీ కెమెరాలు ధ్వంసం చేసి నిర్మాణాలను కూలగొట్టారు. మహిళల్ని చూడకుండా భయభ్రాంతులకు గురిచేస్తున్నారు అని ఇలాంటి ఆక్రమణలపై ప్రభుత్వం దృష్టి సారించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి దృష్టికి తీసుకెళ్లాలని, తగిన చర్యలు తీసుకోవాలని సోషల్ మీడియా ద్వారా తమ ఆవేదనలను వ్యక్తపరిచారు.
ల్యాండ్ అంతా చూడండి ఎట్లా ధ్వంసం చేసిండ్రు. మొత్తం కంప్లీట్గా రూమ్ గులగొట్టిండ్రు. గోడలన్నీ డీసీ జేసీబీ తోటి గోడలన్నీ తీసేసిండ్రు. గేటు ముందు సీసీటీవీ కెమెరాలు, అక్కడ సీసీటీవీ కెమెరాలు కట్ చేసిండ్రు. మొత్తం కొత్తగా చెట్లు, పార్క్ స్టైల్ చెట్లు కొత్తగా మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు పెట్టుకున్నారు. వాటిని అన్నింటినీ నరికేసిండ్రండి. అసలు ఇంత ఘోరంగా అసలు ఇది ఎవరన్నా చూడండి, ఇది ఓనర్స్కి ఈ రకంగా ఉంటే ఈ ప్రపంచంలో ఇట్లా జరిగితే అసలు ఓనర్స్కి సెక్యూరిటీ ఎక్కడదండి? ఇరవై ఆరేళ్ళ నుంచి మేము ఈ పొజిషన్లో ఉన్నోళ్ళనే ఇంత ధ్వంసం చేసి అగాధంగా ఒక దొంగతనంగా ఆక్రమించుకోవడానికి గుండాలను తీసుకొని వచ్చిండ్రు ఇక్కడికి. దీన్ని ఏ రకంగా మేము ఒప్పుకోవాలండి? మీరు ఏ రకంగా మాకు న్యాయం చేస్తారో చెప్పండి. మీరు దీన్ని మాకు ఒక్కరికి కాదు, ఇంకా ఇట్లాంటిది ఎవరికి అన్యాయం జరగకూడదనే మేము కోరుకుంటున్నాం. మీ మీడియా వాళ్ళు కాదు, ఎవరైనా అందరికీ సీఎం గారు, రేవంత్ రెడ్డి గారు, ప్రతి మినిస్టర్లను కోరుకుంటున్నాం, ఇట్లాంటి అన్యాయాలను ఎవ్వరికీ జరగకూడదు. మీరు ఉండండి మాకు మాకు ఎందుకంటే ప్రతి ఒక్కరూ మాకు ఇది ఎంకరేజ్, మాకు మీరు ఉంటేనే కదా ఇది మాకు ధైర్యం. రైతులందరికీ కాదు, మేము మేము అమెరికాలో ఉండని ఎక్కడి ఉండని మన భూములకు, మనం కొనుక్కున్న భూములకే మనకు ఒక అది లేనప్పుడు, మనకు ఒక సెక్యూరిటీ లేనప్పుడు ఇంకా మనకి ఎందుకండి ఈ భూములు? ఏంది మనకి అంటే ఇల్లు కూడా ఆక్రమణ చేస్తారా? ఈ ఇంత ఘోరంగా చేసినా కూడా మాకు ఇప్పుడు మొత్తం చూడండి, మొత్తం చెట్లన్నీ ఎట్లా ఇది ఒక మన అదైపోయి గోదలన్నీ వచ్చేసి ఉన్న చెట్లను కూడా తింటాయి ఉన్నాయి. మాకు సెక్యూరిటీ కదండి. మేము ఆడపిల్లలు వచ్చినాం ఇక్కడికి, మా మా కజిన్స్ అందరు మేమందరం ఇక్కడ ఒక్కొక్కరు నైట్ నైట్ నైటే వచ్చేసినాం.
అమెరికాలలో ఉన్నారండి. నైట్ నైట్ ఇక్కడ ఉన్నాం.
మాకు అసలు తెలియదు ఏం జరుగుతుంది. మాకు ఫోన్ చేశారు మా కజిన్ వచ్చేసి, మనోహర్ గారు ఫోన్ చేస్తే వచ్చి మేము వీడియో తీస్తుంటే మా ఓనర్నే, మా సర్వే నెంబరు మేము మేము త్రీ ఎయిటీ సిక్స్, మాది త్రీ ఎయిటీ సిక్స్ అయిపోయింది, మీది కాదు నేనే అని సుబ్బారెడ్డి, మాదే ఓనర్ అని సుబ్బారెడ్డి చెప్తారు.
ఇది మా సర్వే నంబర్, ఇది మాదే, ఇది మాదే, మేమే ఓనర్షిప్, మేమే ఓనర్షిప్.
అసలు సుబ్బారెడ్డి ఎవరండి?
అసలు వారి ముఖము తెలియదు, ఏం తెలియదు. నగేష్ గారు మా ఓనరే చెప్తున్నారు.
మా ఓనర్ వచ్చి అక్కడి నుంచి అండి త్రీ ఎయిటీ సిక్స్ లేదండి, అట్లాంటిది ఏం భయభ్రాంతులు లేదు, ఏం లేదు.
లేదండి, ఎవరు భయభ్రాంతులు అనేది మాకు తెలియదు. మాకు డైరెక్ట్ అటాక్ ఇట్లా ఇదే సర్వే నంబర్, ఇది మాదే సర్వే నెంబర్.
ఇది డైరెక్ట్ అటాక్ చేస్తున్నాడండి.
మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఎందుకు రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి మేము వారికి దయచేసి విన్నపం చేసుకుంటున్నాం, రేవంత్ రెడ్డి గారు దయచేసి, ఎందుకంటే ఈ ఇటువంటి అగాధం ఇంకెవ్వరికి జరగొద్దండి. ఇది మేము కష్టపడి కొనుక్కున్న మా మా కజిన్స్ అందరు అమెరికాలు ఉంటే మేము ఏదో చిన్న చిన్నగా వెనకటి ఎప్పుడో మా తాత తండ్రులు కొనుక్కొని ఉన్న భూమి అండి ఇది. వారు డెబ్బై ఐదు ఏళ్ళు సీనియర్ సిటిజన్స్.
మా మదర్ కూడా సీనియర్ సిటిజన్, మా మామయ్య సీనియర్ సిటిజన్. తనకి రెండు ఆపరేషన్లు, నీ సర్జరీ అయ్యి తను రాలేని పరిస్థితిలో ఏ అసలు పిల్లలు ఆడపిల్లలు కష్టపడుతున్నారని ఒక సైడు కోడలు, ఒక సైడు బిడ్డ ఇంత బాధపడుతున్నారు, వాళ్ళని బాధ బాధ పెడుతున్నాను.
కంట నీరు కంట నీరు కంట నీరు
తను ఒక ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేసి రిటైర్ అయిన అయినాక కూడా తను ఈ ఆడపిల్లలను నేనేం చేయ నేను వీళ్ళకు ఇంత కూడా సాయం చేయలేకపోతున్నాను.
చిన్న పని చేసుకుంటూ.
తను చాలా అసలు చెప్పలేక ఏడుస్తున్నారు మా మామయ్య. అంత పెద్ద సెవెంటీ ఫైవ్ ఇయర్స్ తను బాధపడుతున్నారు. ఇటు మా అమ్మ సెవెంటీ త్రీ ఇయర్స్, తన భర్త మా నాన్న సంపాదించిన ఆస్తిని నిలబెట్టడానికి తను ఎంత కష్టపడుతున్నది ఇక్కడ ఉండి. తనను కూడా ఈ రోజు తనకు ఎప్పుడు చూసినా భయభ్రాంతులు, ఏమి ఆమెకి ఇది అవసరమా మాకు? మీరు ప్లీజ్. త్రీ డేస్ బ్యాక్ సుబ్బారెడ్డి అనే వ్యక్తి మా దాని మీదకి దారుణంగా వచ్చి మొత్తం డిస్ట్రక్ట్ చేసి జేసీబీ తోటి మొత్తం ఉన్న గేటు, సీసీటీవీ కెమెరాస్ మొత్తం ధ్వంసం చేసి, వాల్స్ అన్నీ ధ్వంసం చేసి, మా వాచ్మెన్ రూమ్ అన్నీ ధ్వంసం చేసి, అందరితో ఒక ఇరవై మంది దుండగులను తీసుకొచ్చి అందులో పెట్టుకొని మా మా ఓనర్ వచ్చి కూడా మాట్లాడడానికి ఇవ్వకుండా మేమే దీనికి ఓనర్స్ అంటూ, మాదే ఇది three eighty six survey number అంటూ మా మీదికి దుర్ అంటూ మా మాది three eighty five survey number అండి.
Three eighty five survey number.
అలా వచ్చినప్పుడు మాకేమి చేయాలో అర్థం కాలేదు. మేము మా గురించి మీకు వ్యక్తం చేసుకోవాలని తెలిసింది ఏంటంటే, మేము two thousand nineteen ninety eight ఇది అండి మా లింక్ డాక్యుమెంట్ ఉంది. మేము నైన్టీన్ నైంటీ నైన్లో ఇది మా ఒరిజినల్ మాది సేల్ డీడ్. ఇది పార్టీషన్ చేసుకుంది టూ థౌజండ్ సిక్స్ అండి. తన తర్వాత హెచ్ఎండిఏ ఎల్ఆర్ఎస్ నాలా మేము టూ థౌజండ్ సిక్స్టీన్లో కట్టామండి. టూ థౌజండ్ నైన్టీన్లో ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మేము సర్వే చేయించుకున్నాము. దీనికి వాల్స్ కూడా కట్టించుకున్నామండి అప్పుడు. ఇది మా E C from two thousand two నుంచి ఉందండి మాకు ఈసీ టిల్ టుడే.
మేము ఎవరికి ఎవరికి అమలు చేయలేదు, మాకేం తెలియదు.
ఒక్క నిమిషం ప్లీజ్.
ఎవరు వచ్చిర్రో ఎవరికి గడవ చేసుకుంటారో మాకేం తెలియదు. నేను సిక్ అయిపోయినా ఇంటి దగ్గర ఉన్నా, నన్ను అడగలేదు. ఎవడైనా కొన్నోడు ఉంటే వానికి ప్రాబ్లం ఉంటే నన్ను అడగాలి కదా. ఈ ప్రాబ్లం వచ్చింది ఎవరికైనా అడగాలి కదా. నేను ఎవరికైనా నమ్మితే ప్రూఫ్ చేయాలి కదా. నాకు తెలియకుండా వచ్చి ఆడు దొంగ స దొంగ సంతకాలు పెట్టుకొని అంత డాక్యుమెంట్ తీసుకొచ్చి చేసిపోతున్నాడు ఎవరు లేనప్పుడు. మనకి ఇప్పుడు వీళ్ళు అమ్మి వీళ్ళు తీసుకున్న వాళ్ళు నన్ను పిలిచిర్రు రమ్మని. మరి వాడు కొన్నోడు అమ్మినోడు ఎవరో పిలవాలి కదా, ప్రూఫ్ చేయాలి కదా. నేను నేను అమ్మితే
మీరు వీళ్ళకే అమ్మారా?
వీళ్ళకి అమ్మిన నేను.
ఎప్పుడు అమ్మారు?
నాకు జర సిక్ అయినా కాబట్టి అది అవసరం లేదు. అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
రండి రవి, రండి రవి, ఇక్కడ రండి. నాన్న పక్కన ఇక్కడ కూర్చో.
మీ సంతకాలు ఫోర్జరీ అని చెప్పి నిజమేనా?
నైంటీ నైన్లో అమ్మింది మా ఫాదర్ నైంటీ నైన్
ఆ, తీసుకోండి.
రెండు వేల పదహారులో ఫోర్జరీ సంతకం అయింది. అది ఇప్పుడు గట్టి.
నేను ఎవరికి అమ్మలేదు, వీళ్ళకి అమ్మిన కాబట్టి నేను నిలబడ్డా. వాళ్ళకి అమ్మి ఉంటే నేను వస్తుంటే కదా.
త్రీ ఎయిటీ ఫైవ్ సర్వే నెంబర్లో ల్యాండ్ అనేది ఈ మేడం వాళ్ళకి అమ్మినాము, నైంటీ నైన్లో అమ్మినాము. ఆ తర్వాత ఏ డాక్యుమెంట్ అయిందో అది మాకు సంబంధం లేదు. మా నాన్న సంతకం కాదు, మా నాన్న ఐడి కాదు, అది మాకు సంబంధం లేదు. ఆయన ఎవరు కూడా మాకు తెలియదు.